ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. 2024 జనవరి మాసంలో 12 రాసుల వారికి ఉన్నటువంటి ఫలితాలు తెలుసుకునే ముందు కొద్దిమంది అజ్ఞానులు అనుకున్నటువంటి సోది, చాలామంది ఉపయోగపడేటువంటి విషయాలు చెప్తున్నారు అనుకునేటువంటి వ్యక్తులకి మంచి ఉపదేశము, ఇన్ఫర్మేషన్. ముందుగా ఈ మాసంలో మనము ముందుగా ఉపోద్ఘాతం గురించి చెప్పుకోవాలంటే వివాహ సంబంధ ప్రక్రియ గురించి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. నేను తప్పకుండా మీ జన్మ జాతకాల్లో ఈ రాహు కేతువులు కానీ, అంటే శుక్రుడితో కానీ కుజుడితో కానీ కలిసి ఉన్నప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు, ఒక దగ్గర కేతువు శుక్రుడు, ఒక దగ్గర రాహు కుజుడు, లేదా కేతువు శుక్రుడు రాహు కుజుడు, ఇలా కలిసి ఉన్నప్పుడు వివాహ సంబంధ విషయాల్లో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడుతున్నాయని నేను పరిశోధన ద్వారా తెలుసుకుని ఉన్నటువంటి విషయం మీకు చెప్పి ఉన్నాను. అలాగే ఈ మధ్య ఉన్నటువంటి ఒక రకమైన వయసు మీరిపోయిన తర్వాత పెళ్లి చేసుకోవాలన్నటువంటి తపన ఇది మంచిది కాదు. ఖచ్చితంగా ఆడపిల్లకి 23 నుంచి 24 సంవత్సరాల మధ్యలో వివాహం చేయడమే మంచిది. ఆ సమయం దాటిపోతే వారికి విపరీతమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా జాతక చక్రంలో ఎవరికైనా సరే ప్రతి 3 దశాంత దశల తర్వాత నాలుగవది పాపదశ వస్తూ ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంటుంది. యుక్త వయసులో ఉన్నప్పుడు మంచి శుభ సమయం జరుగుతున్నప్పుడే అమ్మాయికి వివాహం చేయాలి. అంతర్దశలలో, మహర్దశలు ఎట్లాగూ 18 సంవత్సరాలు, 17 సంవత్సరాలు, 16 సంవత్సరాలు అలా ఉంటూ ఉంటాయి. కాబట్టి అంతర్దశానాథుడి యొక్క స్థితిని అనుసరించి మనం వివాహం చేయాలి. పర్లేదులే ఈ సంవత్సరం అయిపోయిన నెక్స్ట్ ఇయర్లో మనకి చేసేద్దామంటే ఆ సమయంలో శని వచ్చేస్తే ప్రమాదం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండవది, నేను అతనితో మాట్లాడాలి, నేను ఆవిడతో మాట్లాడాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి అన్నటువంటి వ్యక్తులకి మరి మాట్లాడుకొని అంగీకారం తెలుపుకొని వివాహం అయిన తర్వాత కూడా మరి ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు ఎక్కువగా వస్తున్నాయి. దానివల్ల ప్రమాదాలు కూడా పొందుకుంటున్నారు. కాబట్టి ఇద్దరు వ్యక్తుల యొక్క కలయిక అనేది, రెండు కుటుంబాల కలయిక అనేది తప్పకుండా అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. పెళ్ళైన 2 నెలలకు 6 నెలలకు వెంటనే బ్రహ్మాండంగా కలిసిమెలిసి ఉండేటువంటి అవకాశం తక్కువ, చాలా తక్కువ మందికి ఉండే అవకాశం. ఎక్కువ మందికి ఒక సంవత్సర కాలంలో వాళ్ళ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని వీళ్ళ గురించి వాళ్ళకి, వాళ్ళ గురించి వీళ్ళకి, ఒకరికి ఒకరికి అనుబంధాన్ని పెంచుకోవడానికి కనీసం ఒక సంవత్సరం పడుతుంది. ఫుడ్ టేస్ట్ తెలుసుకోవడానికి మనకి కొంత సమయం పడుతుంది. అలాంటిది వాళ్ళ యొక్క కుటుంబ వాతావరణం, ఆలోచనలు, అత్తగారు, మామగారు, మరదలు, బావగారు, మరిదిగారు, ఇవి తెలుసుకోవడానికి కనీసం ఒక సంవత్సర కాలం పాటు మన ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు కొద్దిగా దూరం పెట్టండి. వచ్చిన కోడని రాగానే ఏదో ఒక మాట అనడం, ఏదో నా కొడుకుని మింగేస్తుందామని సాధించగలిగేటువంటి వ్యక్తులు, అత్తగారి మీద నెగిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు, ఈ మధ్య మాకు చాలామందికి ఇబ్బంది కలుగుతోంది. రెండవది, ప్రతి వ్యక్తి జీవితంలో ఈ ప్రేమ కలాపాలు, దరిద్రమైనటువంటి ప్రేమ కలాపాలు ఉండి వివాహం తర్వాత కూడా విడిపోయినటువంటి ప్రేమ జంటలు మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కేవలం శారీరకమైన కలవడం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి వివాహం అయిన తర్వాత నీ భర్తను వదిలిపెట్టి నీలవర్తో, నీ భార్యను వదిలిపెట్టి నీలవర్తో తిరుగుతున్నప్పుడు మరి కుటుంబం ఎంత అనుకూలంగా ఉంటుంది ఆలోచించండి. అంటే ఇదొకటి. అంటే వివాహం తర్వాత వెంటనే పాతకాలపు జ్ఞాపకులు, పాతకాలపు దుర్తిగా ఉన్నటువంటి దుష్టమైన మధుర స్మృతులు. నేను మధుర స్మృతి అనను దాన్ని. వివాహం అయింది, అయిపోయింది, నువ్వు రేపు నెక్స్ట్ నీకు నీ భర్త నీ భార్య వరకు మాత్రమే రిలేషన్, నీ అత్త నీ మామ వరకు రిలేషన్. గతించినటువంటి కానటువంటి దుష్ట స్మృతులు అవి మంచిది కాదు. అది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. దానివల్ల ఈ ఉన్నటువంటి మంచి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు కొంతమంది. ఇది చెప్పడానికి భయపడుతున్నారు పేరెంట్స్. అందుకే నాలాంటి వాళ్ళు చెప్తే అర్థం చేసుకునేటువంటి యూత్ మీకు భావన, అంటే మీ యొక్క యువతి యువకులకి ఒక మంచి భావన ఉందన్న విషయంతో నేను మీకు విషయం చెప్తున్నాను. గతకాలపు దుష్ట స్మృతులను వదిలేయండి. రేపటి నుంచి మీరు 7 అడుగులు వేసిన తర్వాత ఉన్నటువంటి బంధాన్ని మాత్రమే తీసుకోండి. ఈ అక్రమమైనటువంటి సంబంధాలు కూడా జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో దాచిపెట్టి మూర్ఛ వ్యాధి అని, ఇంకొక వ్యాధి అని, ఏదైనా పెద్ద పెద్ద ప్రమాదాలని లాంటివి కూడా దాచిపెట్టి వివాహం చేయడం వల్ల విడిపోవడం, భార్యాభర్తల దగ్గర పిల్ల పిల్లవాడికి ప్రమాదాన్ని కలిగిస్తుంది. పేరెంట్స్ ఈ విషయంలో కూడా ఆలోచించే ప్రయత్నాన్ని చేయండి. అలాగే నేనేది ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వట్లేదు. ఇప్పుడు దాదాపుగా మనకి తెలంగాణ రాష్ట్రంలో 19,000 విడాకుల కేసులు పెండింగ్లో ఉన్నాయి. 19,000. ఆంధ్రాలో 21,000 కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇది కుటుంబ ఫ్యామిలీ కోర్టు సమస్యలు. అలాగే మీకు చాలాసార్లు చెప్తున్నాను నేను, 79% లవ్ మ్యారేజెస్ ఫెయిల్ అవుతున్నాయి. ఇది నేను చెప్పడం లేదండి, విత్ రికార్డ్ తోటి మీకు సుప్రీంకోర్టు జడ్జి గారు గవాయ్ గారు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పబడింది. ఇటువంటి పర్యవసనాలు ప్రమాదాన్ని కలిగిస్తుంది, మన దేశాన్ని అస్థిరపరుస్తుంది అన్నటువంటి ఆయన కామెంట్ చేశారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ప్రేమ వ్యవహారాలు 79% తెలుగు రాష్ట్రాల్లో 79%, 8% మనకి లవ్ మ్యారేజ్ మేలవుతున్నాయి. అదే సమయంలో 46.6% అరేంజ్ మ్యారేజ్ ఫెయిల్ అవుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, అరేంజ్ మ్యారేజ్ మంచిదా, ప్రేమ వ్యవహారాలు మంచివా? ఈ విషయాన్ని ఆలోచించండి. ఏంటంటే మీ ప్రేమకు వ్యతిరేకులా అని అడిగే వ్యక్తులు కూడా ఉంటారు. ప్రేమకు దోమకు వ్యతిరేకం తర్వాత విషయం, మీలో ఉన్నటువంటి ఐక్యత. ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తులు 3 మాసాల నుంచి 6 మాసాల్లో విడిపోయినటువంటి వ్యక్తులు 88.6%గా కనపడుతోంది. Within 3 to 6 months, within 2 years లోపల విడాకులు పొందుకుంటున్న వారు 74%. ఇది ప్రేమ వివాహాల గురించి చెప్తున్నాను నేను. అదే అరేంజ్ మ్యారేజ్లలో 3 to 6 months విడిపోయే వారి సంఖ్య సింపుల్ ఓన్లీ 8% కనపడుతోంది. 2 years లోపల పెద్దలు ఒప్పుకున్నటువంటి పెద్దలకు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు విడిపోయేవి మీకు 16.24 కనపడుతోంది. అలాగే 4 సంవత్సరాల తర్వాత ఈ అక్రమ సంబంధాల వల్ల పెద్దలకు వచ్చిన పెళ్ళిళ్ళు 46%, ప్రేమ వివాహాలు 79.8% చిల్లర విడిపోయేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇలా మనం ఎందుకు చెప్పాల్సి వచ్చిన విషయం అంటే, మన గవాయ్ గారు, చీఫ్ జస్టిస్ గారు చెప్పినటువంటి, అంటే జడ్జి గారు, ముఖ్య న్యాయ మూర్తి చెప్పినటువంటి విషయాన్ని అవగాహన తీసుకుంటే మనం ఎలా ఉండాలో ఆలోచించండి. మాకు తెలుసు, మాకు తెలుసు, మాకు తెలుసు అనుకొని రెండవ వివాహానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఇమడలేకపోతున్నారు. ప్రతి వ్యక్తి మిమ్మల్ని తప్పుగా చూస్తుంటాడు. ఆడపిల్లకైతే ఇంకా నరకం కనబడుతోంది. చెప్పడానికి బాగుంటాయి, ఆడపిల్ల అయితే ఏమిటి, నా పిల్లని తీసుకుని ఇంట్లో పెంచుకుంటాను, సాధ్యం కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అరమరికలు లేకుండా ముందు కలిసిమెలిసి ఇద్దరి భావోద్వేగాల్ని పంచుకునే ప్రయత్నం చేయండి. ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మీ ఇద్దరి భార్యాభర్తలు చర్చించుకోండి. ఒకవేళ ఇబ్బంది ఎక్కువైతే ఇరువురి తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి ఆరుగురు మాత్రమే అందరూ కూర్చోబెట్టండి, మూడో వ్యక్తి వద్దు. మీ కుటుంబంలో మీరు ఆరుగురే ముఖ్యం, అత్త మామలు భార్యాభర్తలు, ఈ ఆరుగురే ఇంపార్టెంట్. బోడి బావమరిది, బోడి మరదలు, బోడి వదినలు, బోడి మేనమామలు సలహాలు తీసుకోకూడదు. అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. మీ సమస్యని మీరు పరిష్కరించుకోగలిగే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. ఏదైనా సరే అవతల వాళ్ళకి మనం సమస్య పరిష్కారం చేయబోతున్నాం కదా, అటువంటి ఉన్నత స్థలంలో మీరు మీ సమస్యను మీరు పరిష్కరించుకోలేరా? ఆలోచించండి. అనవసరమైనటువంటి విషయాల్ని విస్తృతపరుచుకొని బయటి ప్రపంచం తెలియజేసి ప్రమాదంలో పడకండి. కాపురం నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే భగవత్ చింతన ద్వారా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. శివపార్వతుల అష్టోత్తరం, సీతారాముల అష్టోత్తరం చదువుకోవడం వల్ల అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవనం, ఆది దంపతులు శివపార్వతులు, వారిని స్మరణ చేస్తే తప్పకుండా మన జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో వచ్చేటువంటి చెడు విషయాల్ని మంచిగా మార్చగలిగేటువంటి శక్తిని భగవంతుడు మీకు కలిగిస్తాడు. ఆయన వచ్చి మనల్ని ఏమి భార్య దగ్గర కూర్చోబెట్టి మాట్లాడడు, మీలో మంచి భావనను కలిగిస్తాడు. అది మంత్రం యొక్క శక్తి. కాబట్టి భగవంతుని యొక్క ఆరాధన సర్వదా శ్రేష్టంగా చెప్పబడుతూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పిల్లల భవిష్యత్తుని నాశనం చేసే ప్రయత్నం చేయకండి. ఈ విషయాన్ని మీరందరూ తెలుసుకుంటారని నేను చెప్పబడింది. ఇదంతా కూడా రికార్డెడ్, నేనేది ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వట్ల. శాస్త్రంలో కూడా గ్రహాల యొక్క ప్రభావం, మంత్రం వల్ల ఉపయోగం చెప్తూ సమాజం హితం కోసం చెప్పేటువంటి మంచి విషయాలు ఇది విని ఆనందపడండి. 10 మంది తెలియజేయండి. మీకు ఇది చెడుగా అనిపిస్తే డ్రాగ్ చేసుకుని ముందుకెళ్ళండి, లేదా 10 మందికి విషయం తెలియజెప్పే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు. నమస్కారం. అందరికీ నమస్కారం. 2024 జనవరి మాసంలో తులారాశి వారికి ఉన్నటువంటి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా వీరికి నాలుగో వారంలో ఏమాత్రం అనుకూలంగా లేదన్న విషయాన్ని చెప్పాలి. ఎందుకంటే అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మంచిది. 3 వారాలు అద్భుతంగా ఉంది, దీనికి బాగా సంతోషపడతారు. మొదటి వారం ధనయోగం, రెండో వారంలో ఉద్యోగ లాభం, మూడో వారంలో కుటుంబ సౌఖ్యం, నాలుగో వారంలో ప్రమాదము అంటే అత్యుత్సాహము, అనవసరమైన వివాదాలకి దారి చూడడం, లేనిపోని వ్యవహారాల్లో కుటుంబ పరువుకి భంగం కలిగించేటువంటి అవకాశం కనబడుతోంది. తొందరపాటు నిర్ణయాలు మీకు తీవ్ర నష్టాన్ని కలిగించే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త. చికాకు, కోపము, అసహనము, మద్యపాన సేవనం, పరీక్షలకు గైర్హాజరై తల్లిదండ్రులకి మచ్చ తీసుకొచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు, మహానుభావులు, మహానుభావురాళ్ళు లంచగొండలుగా పట్టుబడేటువంటి అవకాశం కనబడుతోంది. రెవెన్యూ, టెలిఫోన్ డిపార్ట్మెంటు, అవినీతి నిరోధక శాఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న వారు లంచగొండలుగా పట్టుబడేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మరి అందులో పనిచేసే వాళ్ళు దయచేసి అటువంటి వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తేనే మంచిది. ఉద్యోగాన్ని కాపాడుకుంటారు, లేదా ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం కనపడుతోంది. ఇక ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా నాలుగో వారంలో చాలా జాగ్రత్తగా ఉద్యోగ బాధ్యత నిర్వర్తించండి. ఎందుకంటే సీనియర్స్ ఉన్నటువంటి మిమ్మల్ని తొలగించి జూనియర్స్ని కొంతమందిని కొత్త వాళ్ళని నియమించుకొని వాళ్ళు ఉద్యోగం చేయించుకునే అవకాశం ఉంటుంది. కనుక సీనియర్స్ ఎవరైనా ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి, లేదా నష్టము కష్టకాలంగా చెప్పవచ్చును. అనుకోనటువంటి ఉద్యోగ మార్పులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. బదిలీలు ఏమాత్రం మీకు మంచిది కాదు. ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు కోసం మీరు ప్రయత్నం చేయకూడదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నాలుగో వారంలో ఒకవేళ మార్పు కావాలనుకుంటే, బదిలీలు కావాలనుకుంటే 1, 2, 3 వారాల్లో చాలా మంచి ప్రయోజనం. రెండో వారంలో సెలవులు, హడావుడి, సంక్రాంతి పండుగ వాతావరణం ఉంది కదా. సో కాబట్టి మొదటి వారంలోనే మీరు అటువంటి ప్రయత్నాలు చేస్తే మీకు మూడో వారం కల్లా మీకు అటువంటి మార్పులు పొందుకోవచ్చు. లేదా మీరు రెండో వారంలో కనుక మీరు ప్రయత్నం చేస్తే నాలుగో వారంలో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అలాగే కళాకారుల, క్రీడాకారులకు కూడా నష్టం నాలుగో వారంలో. మొదటి వారంలో కీర్తి ప్రతిష్టలు, రెండో వారంలో ధనయోగం కళాకారుల, క్రీడాకారులకి, మూడో వారంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు, నాలుగో వారంలో నష్టము, డోపింగ్ టెస్టులో పట్టుబడే అవకాశం కనబడుతోంది క్రీడాకారులకి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే సినిమా రంగంలో వ్యాపార నష్టం నాలుగో వారంలో. అందుకే నాలుగో వారంలో మీ చిత్రాన్ని విడుదల చేయకూడదు. 1, 2, 3 వారాల్లో విజయము, మంచి ధనయోగం, నిర్మాతలకి మంచి ధనప్రాప్తి, దర్శకులకి పేరు, నటీనటులకి గొప్ప ఖ్యాతి పొందుకోవడం, బుల్లితెర నటులకు కూడా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. విదేశాల్లో కూడా మీ చిత్రం ఉన్నత స్థాయి విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కానీ అనుకూలమైన ధనధాన్య వృద్ధి ఉంది, వ్యాపార లాభం ఉంది. నాలుగు వారాలు కూడా మీకు బాగుంటుంది. కానీ నాలుగో వారంలో కొత్త వ్యాపారం ప్రారంభం చేయకండి, కొత్త వ్యక్తులతో పరిచయం పెంచుకోకండి. వ్యాపార భాగస్వామిత నాలుగో వారంలో జాగ్రత్తగా ఉండండి. నాలుగో వారంలో వాద వివాదాలకి దూరంగా ఉండండి, ఆస్తి పంపకాలకి దూరంగా ఉండండి, కుటుంబ సభ్యులతో మమేకమై ఉండండి. మొదటి 3 వారాల్లో ఆస్తి పంపకం లాభం, కోర్టులో ఉన్నటువంటి ఆస్తిపాస్తులు మీ సొంతం అవ్వడం, కోర్టు వివాదాలు సమసిపోవడం, సోదర మైత్రి, కుటుంబ ఖ్యాతి, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, అనుకూలవంతమైన ఆర్థిక లాభం, విద్వేషాలను తొలగిపోవడం, తోటికోడల మధ్య సయోధ్య పొందుకోవడం లాంటివన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ అనుకున్నటువంటి వ్యాపార విస్తరణ చేసుకోవచ్చును, వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవచ్చును. భాగస్వామితో ఈ ఆటోమొబైల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు. వాహన సంబంధమైనటువంటి వ్యాపారం చేసేవారు, ట్రాన్స్పోర్ట్ వ్యాపారం కానీ ఇతరత్ర వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉంటాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, వ్యాయామ సంబంధమైన వ్యాపారంలో కూడా లాభము. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యవస్థలో అనుకూలత. విద్యాలయ సంబంధ విషయంలో కూడా లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా ఊహించిన శుభ సంఘటనలు జరిగే అవకాశం కనపడుతోంది. ఇక విద్యార్థులకి పోటీ పరీక్షల్లో కానీ, అకాడమిక్ పరీక్షల్లో కానీ, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, లా పరీక్షలు, సియాట్, మ్యాట్ లాంటి పరీక్షల్లో కూడా విజయం ఖాయం. బ్యాక్లాగ్ పరీక్షలు కూడా మీకు సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశం. ఈ మాసంలో కనుక మీకు బ్యాక్లాగ్స్ పరీక్షలు ఉంటే తప్పకుండా రాయండి, విజయం తప్పకుండా మీకు చేకూరుతుంది. విదేశాలకు వెళ్ళే నిమిత్తమై బ్యాక్లాగ్స్ ఆటంకాలు ఉంటాయిగా, ఈ నెలలో పూర్తి చేసుకోండి. రేపు వచ్చే ఆగస్టు కల్లా మీరు విదేశాలకు వెళ్ళగలిగే అవకాశం. మిమ్మల్ని తక్కువ అంచనా వేసిన వాళ్ళని గొప్ప ఖ్యాతిగా మీ గౌరవాన్ని నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యా పరిపూర్ణత పొందుకోండి. నాలుగో వారంలో ఇతరుల మీద ఆధారపడి పరీక్షలు రాస్తే నష్టాన్ని పొందుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రేమ కలాపాలు కూడా మీకు నాలుగో వారంలో నష్టాన్ని కలిగిస్తాయి. పెద్దలని అంగీకరింపజేయాలనుకుంటే మీరు 1, 2, 3 వారాల్లోనే అటువంటి నిర్ణయం తీసుకోండి. పెద్దలను ఒప్పించే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. అలాగే కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి కొరకు 1, 2, 3 వారాలు మీకు విలువైనవి. ఆ వారాల్లో మీరు మంచి ప్రయోజనాన్ని, లాభాన్ని పొందుకోవచ్చును. ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశం కూడా మొదటి 3 వారాల్లో ఉంటుంది. తీర్చాల్సిన రుణాలు కూడా తీర్చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. మత్స్యకారుడికి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెట్ల వారికి అభివృద్ధి పొందిన అవకాశం. జాలర్లు సముద్రంలోకి మొదటి 3 వారాలే ప్రయాణం చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు అనుకున్నది మత్స్య సంపద వృద్ధి పొందుకునే అవకాశం కూడా బాగా కనపడుతోంది. ఇక రైతన్నలకి బ్రహ్మాండమైన పంట దిగుబడి. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాల పంట పండే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. డ్రైవర్లకి, పెయింటర్లకి మంచి అనుకూలవంతమైన శుభస్థితి. ఇక ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతరమైన వ్యాపారంలో లాభం, ఐశ్వర్యం. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయం, వివాహ సంబంధ విషయంలో కానీ, గొప్ప వ్యక్తులతో పరిచయం కానీ, అనుకున్నటువంటి పరిణితి పొందడం కానీ బాగా కనపడుతోంది. వస్తులాభం, వాహనయోగం, అలాగే దుష్టులతో దూరం జరగడం, పూచికత్తుగా సంతకాలు చేసి ఉంటారు కదా, వాటి నుంచి బయటపడేటువంటి అవకాశం. ఈ మాసంలో ఆ దరిద్రం నుంచి పూర్తిగా బయటపడతారు మీరు. ఎందుకంటే మీ యొక్క ప్రయత్నం ఎవరైతే సెక్యూరిటీ సంతకాలు పెట్టారో ఆ సెక్యూరిటీ సంతకాలు వాడు దొరకడం, వాళ్ళని పోలీసులకు అప్పగింపడం, మీరు బయటపడేటువంటిది ఖాయంగా కనబడుతోంది. ఐపీ పెట్టిన వాళ్ళు కూడా మీకు దొరికి మీ ధనం మీరు రాబట్టుకునే విషయంలో కూడా విజయం సాధించగలిగే అవకాశం ఉన్నది. ప్రయోజనవంతమైన స్థితి, చాలా గట్టి నిర్ణయాలు తీసుకోవడం, ప్రయత్నం చేయడం, ప్రయత్నంలో విజయం సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు కూడా మంచి పదవి లభించేటువంటి అవకాశం బాగా కనబడుతోంది. ఇలా అనేక రకాల అద్భుతమైన విషయాల్లో శుభయోగాలు, యజ్ఞయాగాది కృతులు నిర్వహించే అవకాశం, దేవాలయ నిర్మాణంలో పాలు పంచుకోవడం, తీర్థయాత్రలు చేసే అవకాశం, అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో కూడా నూతన గృహయోగం, అనుకూలవంతమైనటువంటి ధనప్రాప్తి, విదేశాల్లో స్థిరత్వాన్ని పొందుకునే అవకాశం, వీసా సౌలభ్యాన్ని పొందుకునేటువంటి అవకాశం, గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు కూడా మీకు సులభంగా లభ్యమయ్యేటువంటి శుభమైన మాసంగా చెప్పవచ్చును. చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందుకుంటారు. నాలుగో వారంలో మాత్రం అనేక రకాల రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం. మాస్క్ తప్పక ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించే ప్రయత్నం చేయండి. అనవసర వ్యక్తుల యొక్క పరిచయం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్ళకూడదు, నష్టాన్ని పొందుకునే అవకాశం బాగా కనబడుతుంది. జుగుప్సాకరమైన వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకోవడం కూడా మీకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది. జాగ్రత్త. పెద్దలను ఎదిరించడం వల్ల తీవ్ర నష్టాలు పొందుకుంటారు. జాగ్రత్తగా ఉండి. నాలుగో వారం ఏమాత్రం అనుకూలంగా లేదు. వాహన వేగం, మద్యపాన సేవనం తీవ్ర ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా నాలుగో వారంలో ఖచ్చితంగా మీరు భగవత్ చింతన, భగవద్గీత పారాయణం 18 అధ్యాయాలు చదవండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, తప్పకుండా విష్ణు దేవాలయ సందర్శన మీకు శుభాన్ని కలిగిస్తుంది. విదేశాలకి తప్పకుండా వెళ్ళాల్సిన అవసరం లేదా ప్రయాణ అవసరం ఉన్నట్టయితే నాలుగో వారంలో ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంటే తప్పకుండా మీరు హనుమాన్ చాలీసా పారాయణం, ఎవరికైనా బీదవారికి అన్నదానం చేయడం వల్ల అనుకూలవంతమైన శుభ పరిణామాలు పొందుకోవచ్చును. ఇలా ప్రతి విషయంలో కూడా జాగ్రత్తలు పాటిస్తూ నాలుగో వారంలో మనసుని కట్టడి చేసుకుంటూ, అనవసర వ్యక్తులకి దూరంగా ఉంటూ, అవసరమైన వ్యక్తులకి దగ్గరగా ఉంటూ పెద్దవాళ్ళ ఆశీస్సులు పొందుకుంటే మీకు ఈ వారం, ఈ మాసం మొత్తం కూడా మీకు శుభయోగంగా ఉండబోతోంది. చాలా పటిష్టమైనటువంటి ఆర్థిక సౌలభ్యం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి పొందిన అవకాశం, గంభీరమైన స్థితి పొందుకునేటువంటి శుభతరుణం, ఊహించని శుభయోగాలు, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకునేటువంటి మాసం, వస్తువాహన సౌలభ్యం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. తప్పకుండా ఈ మాసం మొత్తం కూడా మీరు కొత్త కొత్త కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, కొత్త వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నంలో మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశం కూడా కనపడుతోంది. ఈ మాసం ప్రతి మాసం కూడా ఈ రాశి వారికి ఆనందకరమైన అష్టైశ్వర్య వృద్ధి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.